హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరు కూడా మీ అందరు సుఖంగా సంతోషంగా ఆ బాబాగారి ఆశీస్సులు ఉండాలని, క్షేమంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ మనస్ఫూర్తిగా బాబాగారిని అయితే కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, అయితే ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ బంధం గురించి పెద్ద శుభవార్త వినబోతున్నావు. వెంటనే విజయవాడ కనకదుర్గమ్మ తాకు. నేను తీసుకొచ్చిన శుభవార్తను విను తల్లి, కాదని వెనక్కి నెట్టేయకమ్మ అనేది మన బాబాగారు మనందరికీ ఏదో తెలియని సందేశాన్ని తెలియజేయాలని ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే శుభవార్తను తీసుకొచ్చానమ్మా, వెంటనే విజయవాడ కనకదుర్గమ్మని తాకు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ సందేశం ద్వారా మనకి ఏం ఆంతర్యం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామండి. నువ్వు ఎప్పుడు ఇలా అనుకుంటున్నావు కదమ్మా, అన్నీ ఉన్నా కానీ నాకు ఏదో లోటు బాబా, నాకు తినడానికి చక్కగా తిండి ఉంటుంది, కావలసినంత కూడా టైంకి నాకు అందుతున్నాయి, కానీ నా జీవితంలో ఏదో తె తీర్చుకోలేని బాధతో నా మనసు అనేది గందరగోళంగా, ఎటువంటి ప్రశాంతత అనేది నాకు లేకుండా మనసంతా కూడా చికాకుగా అల్లకల్లోలంగా ఉంటుంది బాబా. అసలు నాకు మనశ్శాంతి లేకపోవడానికి కారణమే నా భర్త, లేదా దానికి కారణమే నా భార్య అని చెప్పి రోజు మొత్తంలో నువ్వు ఒక్కసారైనా సరే అనుకుంటూ ఉన్నావు బిడ్డ. నేను అందరినీ కూడా ప్రేమగా చూసుకుంటాను, అందరితోటి కూడా చనువుగా ఉంటాను, ఎటువంటి కల్మషం లేకుండా నా భర్త దగ్గర నేను నడుచుకుంటాను. కానీ నా భర్త మాత్రం నన్ను ఒక బయట నుంచి వచ్చిన అమ్మాయిలాగానే చూస్తాడు. నేను అతనికి ఎంత ప్రేమను పంచుతున్నానో అతను నన్ను ఎంత చులకనగా చూస్తున్నాడు. కనీసం నా కడుపున పుట్టిన పిల్లలు కూడా నా అవసరాల కోసమే నన్ను వాడుకుంటున్నారా? వీరు పెద్దయ్యాక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డాక నా మీద అసలు ప్రేమ చూపిస్తారా? ఒక తల్లిగా లేదా ఒక తండ్రిగా నా మీద గౌరవ మర్యాదలు చూపిస్తాడా అని అనేక రకాల ఆలోచనలతోటి నీ మనసు అనేది సతమతమైపోతూ ఉంటుంది. పిల్లల గురించి పక్క పెడితే ఖచ్చితంగా పిల్లలకి తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటుంది కదమ్మా. ఈ ప్రపంచంలో వారి అవసరాన్ని తీర్చుకోవడం కోసం ఎంతమంది ఉన్నా కానీ తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఖచ్చితంగా బిడ్డలకి అవసరమవుతుంది. కనుక నువ్వు పిల్లల గురించి ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు తల్లి.
పిల్లల మీద కోపం ఆవేశం అనేది చూపకుండా వారితో శాంతం నెమ్మదిగా ఉంటే కనుక వారు నీకు నచ్చినట్టుగా వారు నీతో ఎలా మాట్లాడాలని కోరుకుంటున్నావో వారితో కూడా నువ్వు అలాగే మాట్లాడుకుంటూ వెళ్తే కనుక తల్లి కూతుర్లు లేదంటే తల్లి కొడుకుల మధ్య సంబంధం అనేది చాలా చక్కగా కుదురుకుంటుందమ్మా. ఇక భర్త విషయానికి వస్తే భర్త బయటికి వెళ్ళి అనేక రకాల పనులు చేసుకుంటూ ఉంటాడు. కానీ ఈ మధ్య నీకు ఈ భర్త మీద చిన్న అనుమానం కూడా వచ్చింది తల్లి. చిన్నది అని నేను చెప్పేదానికంటే అది నీ జీవిత సమస్యగా మారిపోయింది. అది చాలా పెద్ద అనుమానమే. అవును, అనుమానమే కాదు, అది నిజమే అని కూడా నీకు తెలుసు. అయితే ఈ నిజం అనేది అబద్ధం అనేది ఆడద్దు. కానీ అక్కడున్న ప్రాబ్లం ఏంటి అని వారు నీతో ఎలా మాట్లాడాలని కోరుకుంటున్నావో వారితో కూడా నువ్వు అలాగే మాట్లాడుకుంటూ వెళ్తే గనక తల్లి కూతుర్లు లేకుంటే తల్లి కొడుకుల మధ్య సంబంధం అనేది చాలా చక్కగా కుదురుకుంటుందమ్మా. ఇక భర్త విషయానికి వస్తే భర్త బయటికి వెళ్ళి అనేక రకాల పనులు చేసుకుంటూ ఉంటాడు. కానీ ఈ మధ్య నీకు నీ భర్త మీద చిన్న అనుమానం కూడా వచ్చింది తల్లి. చిన్నది అని నేను చెప్పేదానికంటే అది నీ జీవిత సమస్యగా మారిపోయింది. అది చాలా పెద్ద అనుమానమే. అవును, అనుమానమే కాదు, అది నిజమే అనుకోవడం కూడా నీకు తెలుసు. ఈ నిజం అనేది అబద్ధం అనేది అవ్వదు. కానీ అక్కడ ఉన్న ప్రాబ్లం ఏమిటి అని నువ్వు ఆలోచించుకొని ఆ యొక్క సమస్యని అనేది పూర్తిగా నువ్వు దూరం చేసుకోగలిగితే నీ యొక్క భర్త లేదా భార్య నువ్వు చెప్పినట్టుగా వినేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుందమ్మా. తల్లి, ఎప్పుడైనా కానీ ఒక భర్త తన భార్య నుంచి కోరుకునేది ఏమి అవకాశం తప్పకుండా ఉంటుందమ్మా. నువ్వు తల్లి ఎప్పుడైనా కానీ ఒక భర్త తన భార్య నుంచి కోరుకునేది ఏమిటి అంటే తల్లిలాగా ప్రేమను చూపించటం, స్నేహితురాలాగా తన కష్టాన్ని అర్థం చేసుకోవడం, తోడబుట్టిన వారిలాగా తనతో చనువుగా ఆప్యాయంగా ఒక చిన్న లాలింపుని తన భర్త కోరుకుంటూ ఉంటాడు. అటువంటి ప్రేమని ఏ స్త్రీ అయితే అందిస్తూ ఉంటుందో తనకి తన భర్త దాసోహం అవుతాడు. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక తల్లి, నా బిడ్డ కష్టంలో ఉంటే ఒక తండ్రిగా నా బిడ్డ బాగోగులు చూసుకునే పూర్తి బాధ్యత ఖచ్చితంగా నా మీదే ఉంటుందమ్మా. నా బిడ్డ నా పాదాల వద్దకు వచ్చి నా భర్తను మార్చు అని కన్నీటిని కారుస్తూ ఉంది. అటువంటప్పుడు తన కన్నీళ్లను తన చేతులతోటి తుడుచుకునే అవకాశం ఉంది అని చెప్పి, కానీ నువ్వు గుర్తించటం లేదు కాబట్టి ఈరోజు ఈ సందేశం ద్వారా నేను పంపిస్తున్నాను. బిడ్డ, ఎప్పుడైతే నువ్వు విజయవాడ కనకదుర్గమ్మను తల్లి తల్లిని తాగావో, అంటే అంత శక్తి స్వరూపిణి నువ్వు ఎప్పుడైతే తాకావో ఆ తాకిన మరుక్షణమే నీ యొక్క శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా దూరం అయిపోయింది. నువ్వు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నావో నీ మనసులో చక్కాకులు ఏవైతే ఉన్నాయో ఆ చికాకులన్నీ కూడా పూర్తిగా దూరమైపోయి నువ్వు ఆనందంగా ఉండే రోజులు అనేటివి నీకు ఈ రోజు నుండే ప్రారంభం కానున్నాయి. కాబట్టి నువ్వు ఆ దుర్గమ్మ తల్లిని తాకగలిగావు. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే ఆ దుర్గమ్మ తల్లిని తాకావో ఆ రోజు నుంచే నీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా పూర్తిగా మాయమైపోతాయి. ఇక నువ్వు చేయవలసింది ఏమిటి అంటే కాస్త అంత నువ్వు ఓర్పుతో ఉండడం. నీకు వచ్చేటువంటి ఆవేశం, నీకు వచ్చేటువంటి కోపం కాసేపు కూర్చొని నువ్వు ఆలోచిస్తే, అవును నేను కోపడ్డాను, ఆ క్షణంలో నేను కోప్పడకుండా ఉండవలసింది అని ఎన్నోసార్లు అయితే నువ్వు అనుకున్న రోజులే కూడా ఉన్నాయి. ఇది నిజమే కదమ్మా. అయితే నువ్వు ఆ కోపాన్ని ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు అని ఆలోచిస్తే, నువ్వు ఆ సమయంలో నా పేరును తలుచుకున్నా కానీ, ఆ దుర్గమ్మ తల్లి పేరు తలుచుకున్నా కానీ నీ యొక్క కోపం, ఆవేశం అన్నీ కూడా వాటంతట అవే తగ్గిపోతాయి. నీ భర్త మీద నువ్వు అరిచే సమయంలో కాస్తంత నువ్వు ఓపిక పట్టగలిగితే నీ యొక్క జీవితం మహా అద్భుతంగా ఉంటుందమ్మా. నేను ప్రమాణం చేస్తున్నాను, నీ భర్త చాలా మంచి అంటే మంచివాడు. నీ బిడ్డ నీ ఇద్దరి మధ్య గొడవలు రావడం కారణం కోపం, ఆవేశం మాత్రమే. మీ యొక్క కోపం, ఆవేశం కంట్రోల్ చేసుకొని ఒకరికి ఒకరు విలువనిచ్చుకుంటూ, ఒకరికి నచ్చినట్టుగా ఒకరు అన్యోన్యంగా ఉంటూ, ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు శాంతంగా ఉంటూ, ఒకరికి బాధ కలిగినప్పుడు మరొకరు ఓదార్పును ఇస్తూ, డబ్బే శాశ్వతం అని చెప్పే డబ్బు గురించి గొడవలు పడటం మానేసిన రోజు మీ ఇద్దరు జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది తల్లి. బిడ్డ, నువ్వు అప్పుడప్పుడు అంటావు కదమ్మా, నా భర్త బయటకి వెళ్ళి ఎంత సంపాదిస్తున్నాడు అంత సంపాదిస్తున్నాడు, కానీ చివరికి మా దగ్గరికి వచ్చేసరికి ఒక్క రూపాయి కూడా మిగలటం లేదు అని చెప్పి. అయితే తల్లి, నేను ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. డబ్బు యొక్క విలువ ఏంటో నీకు ఇప్పుడే తెలుస్తుంది. ఒక ఊరిలో శివాజీ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన భార్య వారికి పెళ్ళయి దాదాపుగా ముప్పై సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా వారికి సంతానం లేదు. సంతానం కోసం ఎన్నో పూజలు చేశాడు, ఎన్నో నోములు నోచాడు, ఎన్నో వ్రతాలు చేశారు, ఎన్నో దానాలు చేశాడు, ధర్మాలు చేశాడు. అయినా కానీ వారికి సంతానం కలగలేదు. అయితే అలా కొన్ని సంవత్సరాలకి ఆయన భార్యకి ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత అప్పటి వరకు ఇద్దరూ కలిసి పని చేసుకునేవారు. ఇప్పుడు కేవలం తన భర్త సంపాదనతో మాత్రమే ఇల్లు గడవాల్సి వస్తుంది. ఇక తన భర్త కూడా వయసు అయిపోవడంతో ఏ పని కూడా చేయలేకపోతాడు.
ప్రతి నిమిషం కూడా హరినామ స్మరణ చేసుకుంటూ ఉంటాడు భార్యాభర్తలిద్దరు కూడా. అయితే వారికి ఒక ఆవు ఉంటుందన్నమాట. వారికి జీవిత జీవనాధారం ఉంది అంటే అది కేవలం ఆవు మాత్రమే. ఆ ఆవు పాలిస్తే ఆ పాలను తీసుకెళ్ళి నాలుగు ఇళ్ళకి అమ్ముకొని వచ్చిన డబ్బుతోనే తన భార్యకి ఆరోగ్యం సరిచేస్తూ ఇంట్లో గడుపుకుంటూ జీవనాధారం గడుపుతున్నారు. కొన్ని రోజులకి అతని భార్య అనారోగ్యంతో చనిపోతుంది. చివరికి అతను ఒక ఆవు మాత్రమే మిగులుతారు. అదే ఊరిలో ఒక జమీందారు ఉంటాడనమాట. అతను ఏమీ కష్టపడడు, చక్కగా కూర్చొని ఉంటాడు. ఎంత కూర్చొని తిన్నా డబ్బే డబ్బని సంపాదించి పెడుతుంది అని అనుకుంటారు కదా తల్లి. అలాగే తన యొక్క డబ్బు డబ్బు సంపాదించడం మొదలు పెడుతుంది. ఇంట్లో కూర్చొని అతనికి రోజు కొన్ని వేల రూపాయలు సంపాదిస్తాడు. అతను ఊరికి జమీందారు కాబట్టి ఎంతోమంది మనుషులు లేచిన కానించి పడుకునే వరకు అతని చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా అతను భగవంతుడికి ఒక నమస్కారం పెట్టడు. అతనికి డబ్బే జీవితం, డబ్బే ప్రపంచం. ఇదంతా కూడా పైన ఆకాశంలో ఉన్న విష్ణుమూర్తి గమనిస్తాడు. మహావిష్ణుమూర్తి గమనించి నారదుని పిలిచి భూలోకంలో ఎవరెవరి కష్టాల్లో ఉన్నారో చూసి రమ్మని చెప్తారు. అప్పుడు నారదుడు ఆవుతో ఉన్న ఒంటరి వ్యక్తిని చూసి హరినామస్మరణతో గడుపుతున్నాడు, తన నోటి ఎంట హరిహరి వస్తుంది, ఇతను ఎంతో పుణ్యాత్ముడు, ఎన్నో కష్టాలు పడుతున్నాడు అనుకుంటాడు. అదే విధంగా జమీందారును చూసి కనీసం దేవుని పేరైనా తలవటం లేదు, సుఖ వైభవాలు అనుభవిస్తున్నాడని అనుకుంటాడు. ఇదంతా కూడా మహావిష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి నారదుడు ఇలా అడుగుతాడు, ఎందుకు స్వామి కష్టంతో ఎప్పుడు సతమతమైపోయే వారికి కష్టాలను ఇస్తావు? నీ నామస్మరణతో అది రోజంతా కూడా గడుపుతున్నాడు, అతడికి సంతానం లేదు, ఇప్పుడు భార్య కూడా లేదు, ఎప్పుడు నీ నామస్మరణతోనే గడుపుతూ కష్టాలను అనుభవిస్తున్నాడు. జమీందారు కనీసం మీ నామాన్ని కూడా జపించడు, అతనేమో డబ్బుతో తులతూగుతున్నాడు. అసలు ఎందుకు భగవంతుడిని భగవంతుడి పూజలు చేసిన వారికి, భగవంతుని నామస్మరణ చేసిన వారికి ఎందుకు కష్టాలను ఇస్తున్నాడు స్వామి అని భగవంతుడు అడుగుతాడు. మహావిష్ణుమూర్తి స్నానం చేసే పద, నీకు పూర్తి కారణం నేను చెప్తాను, భూలోకానికి వెళ్దాం పద అని చెప్పి మహావిష్ణువు నారదుడితో కలిసి భూలోకానికి వస్తాడు. వీరిద్దరు కూడా భూలోకానికి వచ్చిన తర్వాత వేషధారణ మార్చుకొని భిక్షాట రూపంలో ఇద్దరు కూడా ఆ జమీందారికి ఇంటికి వెళ్తారనమాట. తన దాని ఇంటికి వెళ్ళి తాను తలుపు కొట్టమని అంటారు, భిక్షం వేయమని అడుగుతారు. అప్పుడు ఇలా అంటాడు, నీకు పని పాట లేదా? ఇద్దరు చూడ్డానికి బాగానే ఉన్నారు కదా, నేను మీకు ఎందుకు భిక్షం వేయాలి, ఎందుకు భిక్షం వేయాలి అని చెప్పి దారుణంగా అవమానించి ఆ జమీందారు నారదుణ్ణి మహావిష్ణువు వద్దకు పంపించేస్తాడు. ఇక వీరిద్దరు కూడా ఆ పేద వ్యక్తి ఇంటికి వెళ్తారనమాట. అతని ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి భిక్షం వేయండి నాయన అని అంటాడు మహావిష్ణువు.
అయితే ఆయన అంటాడు, నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా ఇంటికి వచ్చినందుకు. నాకే తినడానికి ఏమీ లేదు, మీకు నేను ఏం భిక్షం వేయగలను అని మనసులో అనుకుంటూ ఆవు వైపు చూస్తాడు. సరే ఆవు పాలు ఇస్తుంది కదా అని చెప్పి ఒక గిన్నెను తీసుకొచ్చి ఆవు పాలు పితికి ఒక రెండు గ్లాసుల నీరు పోసి నారదుడికి మహావిష్ణుమూర్తికి కూడా ఇస్తాడనమాట. గుడ్లు పాలు తాగి ఒక పక్కకు వెళ్ళి ఇలా మాట్లాడుకుంటారు. నారదుడు అంటారు, స్వామి మీరు చూశారు కదా, ఆ జమీందార్ దగ్గర ఎన్ని డబ్బులుంటేంది, భిక్ష వేసేదనం ఉండి కూడా భిక్ష వేయలేదు. కానీ ఈ వ్యక్తి మాత్రం తన వద్ద ఏమీ లేకపోయినా సరే గోవు పాలు పితికి మనకు భిక్ష వేసేవాడు. అలాంటప్పుడు వీరికి మీరు ఎలాంటి వరాలు ఇస్తారో మీరే ఇవ్వండి స్వామి అనుకుంటారు. అప్పుడు మహావిష్ణుమూర్తి జమీందారుకి వరం ఇస్తాడు. జమీందారికి ఆదాయం ఎక్కువైపోవాలి, సంపాదనలు బాగా వృద్ధి చెందాలి, అతడు ఏ పని చేసినా కూడా సరే అతనికి బాగా కలిసి రావాలి అని జమీందారుకి వరం ఇస్తాడు. ఇక కష్టాలు పడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి అతనికి బ్రతకడానికి ఏదైతే ఆధారం ఉందో ఆ ఆవు రేపటికల్లా చనిపోవాలి అని చెప్పి వరం ఇస్తాడనమాట. ఇక నారదుల వారు చాలా ఆశ్చర్యపోతారు. అదేంటి స్వామి, మీరు ఇతని పేరు ఎత్తంగానే మీరు చూసి ఇతని జమీందారు చేసి అతన్ని పేదవాడిని చేస్తారేమో అనుకున్నాను. కానీ మీరేమో అతనికి ఉన్న ఏకైక జీవనాధారం గోమాత, ఆ గోమాత చనిపోవాలని అందుకు వరం ఇచ్చాడు అని అడుగుతాడు. అప్పుడు దానికి మహావిష్ణుమూర్తి చెప్పిన సమాధానం ఏమిటి అంటే, మహర్షి, నేను ఇప్పుడు బాగా డబ్బున్న వ్యక్తికి వరం అయితే ఇచ్చాను కదా, అప్పుడు మనశ్శాంతిగా ఉన్నట్టే లేదు. ఏ విధంగా డబ్బు రావాలి, ఆ విధంగా ఈ విధంగా డబ్బు రావాలి, ఆ విధంగా డబ్బు సంపాదించాలి అన్న ఆలోచనతోనే ఉంటాడు. రేపు అతను చనిపోయిన తర్వాత ఖచ్చితంగా నరకానికే వెళ్తాడు. మళ్ళీ అతడికి పునర్జన్మ అనేది ఉంటుంది. ఆ పునర్జన్మలో ఇప్పటి వరకు ఎంత ధనమైతే సంపాదించాడో ఆ ధనాన్ని కాపలా కాయడానికి ఒక పాము రూపంలో జన్మెత్తుతాడు అని చెప్తాడనమాట మహావిష్ణుమూర్తి. ఆ పేద వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను నిత్యం కూడా ఇలా అనుకుంటాడు, నా భార్య చనిపోయింది, నేను ముసలివాడిని అయిపోయాను, నేను చనిపోతే నాకు మాతను ఎవరు చూసుకుంటారని ప్రతినిత్యం కూడా బాధపడుతున్నాడు. అతని కంటే ముందల గోమాత చనిపోతే ముందర అతని బాధ అనేది తగ్గిపోతుంది. గోమాత చనిపోయిన కొన్ని రోజులకి అతను బాధపడిన సరే తర్వాత నాకంటూ ఎవరు లేరు, ఇప్పుడు నేను చనిపోయాను, ఎవరు నా గురించి ఆలోచించరు, ఎవరు బాధపడరు, ఎంతో సంతోషం కలిగి ప్రశాంతంగా వదిలించేసుకుంటాడు. అప్పుడు అతనికి స్వర్గానికి వెళ్ళే ద్వారాలు తెరుచుకుంటాయి. ఎప్పుడైతే గోమాత ఉండి అతను చనిపోతాడో అప్పుడు అతని మనశ్శాంతి ఉండదు. నా గోమాతను ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసుకుంటారు అని చెప్పి ఆందోళన చెందుతూ ఉంటాడు. దానివలన అతనికి స్వర్గంలో ఉన్న దారులన్నిటివి తెరుచుకోవు. కనుక నేను మంచి పని చేశాను, మంచి వారిని ఇచ్చాను అతడికి అని చెప్పగా అప్పుడు నారదముని సహా విష్ణు పాదాల మీద ఎక్కి నమస్కారం చేస్తాడనమాట. ఎందుకంటే అంతటి గొప్ప వరాలు ఇచ్చినందుకు. కనుక ఈ కథ విన్న తర్వాత మీకు అర్థమైంది తల్లి, బిడ్డ, ఎప్పుడు కూడా డబ్బు అనేది శాశ్వతం కాదు. డబ్బు కావాలి అవసరానికి మనకు ఎంత కావాలో అంత సమయానికి అందుకుంటే చాలు. అంతేకాని డబ్బులు ఎత్తుకుని అంటున్నాం, దానికోసం ఇంకా ఇంకా కష్టపడాలని చెప్పి ఉన్న ఈ చిన్న జీవితాన్ని టెన్షన్లతోటి ఆందోళనతోటి అన్నీ ఏ ప్రేమ లేకుండా గడపవలసిన అవసరం లేదు. కా తల్లి, ఈ కథ నీకు ఎందుకు చెప్పాను అంటే అర్థమైంది అని అనుకుంటున్నాను. కాబట్టి జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఒకరినొకరు ఎప్పుడు కూడా ప్రేమతో ప్రేమతో సంతోషంగా ఉండాలి ఉండాలి ఆప్యాయతను చూపిస్తూ ఉండాలి. ఒక స్త్రీమూర్తిగా నీకు చాలా శక్తి ఉంటుంది. మా దుర్గమ్మ తల్లికి ఎంత శక్తి ఉందో నీకు కూడా అంత శక్తి ఉంది తల్లి. కానీ శక్తి కొన్ని కొన్నిసార్లు తప్పితే గనక అది నీకే నష్టం అవుతుందని గుర్తుంచుకో తల్లి. కనుక అది నీకే నష్టం కాబట్టి బిడ్డ, ఈరోజు నేను చెప్పేది ఏమిటంటే, నువ్వు శ్రావణ మంగళవారం కానీ శ్రావణ శుక్రవారం కానీ ఒక తమలపాకు తీసుకొని దాని మీద గంధంతో స్వస్తి గుర్తు వేసి కింద శ్రీమని రాసి ఆ ఆకును మెల్లగా పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకుని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని తర్వాత ఆ తమలపాకును నీ భర్త చేతిలో కనుక పెట్టినట్లయితే నీ భర్తనే నీకు అనుకూలంగా మారతాడు. తనను తప్పుడు దారిలో నడిపించే అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ అలవాట్లన్నీ కూడా తొలగిపోయి ప్రేమతోటే నిన్ను నీ చుట్టూ తిరిగి నేను ప్రేమగా చూసుకుంటాడు. నీకు ఇష్టమైనట్టుగా ఉండు. కనుక నువ్వు ఈ రోజు నుంచి దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ప్రతి మంగళవారం లేదా ప్రతి శుక్రవారం కూడా చక్కగా ఒక తమలపాకు తీసుకుని దాని మీద గంధంతో స్వస్తికులు వేసి శ్రీమని రాసి కుంకుమ బొట్లు పెట్టారు. చక్కగా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అమ్మవారిని పూజించుకున్న తర్వాత ఆ ఆకు తీసి నీ భర్త జేబులో పెడితే చాలు. నీ భర్త ఇక నీకు నచ్చినట్టుగా నీకు అనుకూలంగా మారతాడు. నువ్వు చెప్పినట్టుగా వింటాడు. మీకు ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇక కష్టాలన్నిటివి మీ ఇద్దరి మధ్యలోకి రావు. మీ మీద ఉన్న నరదృష్టి, నరఘోష, నరగోల అంతా కూడా అన్నీ పూర్తిగా తొలగిపోయి మీరు ఆయురారోగ్యాలతో కలిసి సంతోషంగా ఉంటారు అని అయితే మన బాబాగారు ఆ దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే చక్కటి సందేశాన్ని అందించారండి. మరి మన బాబా గారు అందించిన సందేశంలో చాలా ఆంతర్యం ఉంది కదండి. మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసం చెప్తారు ఫ్రెండ్స్. కాబట్టి మన బాబా గారు చెప్పినట్టుగా నడుచుకొని మన జీవితాన్ని సుఖమయం చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్.